హైదరాబాద్ నగరంలో హైడ్రా దూకుడు పెంచింది. ఇటీవల 2 రోజుల కిందట రాష్ట్ర కేబినెట్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇవ్వడంలో హైడ్రా మరింత దూకుడు పెంచింది. దీంతో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఆదివారం కూకట్పల్లి నల్లచెరువులోని అక్రమాలను హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారు. చెరువు మొత్తం విస్తీర్ణం 27 ఎకరాలు కాగా దీనిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో 7 ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లోని 4 ఎకరాల్లో 50కి పక్కా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు. ఎఫ్టీఎల్లోని 3 ఎకరాల్లో 25 భవనాలు, 16 షెడ్లు ఉన్నాయి. నివాసమున్న భవనాలను మినహాయించి 16 షెడ్లను హైడ్రా కూల్చివేస్తుంది. కూల్చివేతల నేపథ్యంలో అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. అదేవిధంగా కూకట్పల్లితో పాటు సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ పురపాలక పరిధి పట్టెలగూడ గ్రామానికి చెందిన 12వ నెంబర్ ప్రభుత్వ సర్వే నంబర్లో ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు ఆదివారం కూల్చివేశారు. దీనిపై గత 3 రోజులుగా నోటీసులు జారీ చేశారు. 14 విల్లాలను తొలగించే కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పటికే ఇళ్లలో నివాసం ఉంటున్న కుటుంబ సభ్యులను రెవెన్యూ, పురపాలక, పోలీస్ శాఖల అధికారులు ఖాళీ చేయించారు. అనంతరం కూల్చివేశారు. ఇళ్లను ఖాళీ చేయించడంతో కొందరు స్థానికులు కన్నీరు మున్నీరయ్యారు.
చేస్తాడు, కాంగ్రెస్ రావాలి కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్, తెలుసా? ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్?
వద్దు నాన్న, ఏ మీడియా వద్దు, ఏమొద్దు పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా? తనకు ఒక ఉపాధే కదా, కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు వదిలిపెట్టుకొని పోయేవాడు తెలుసా? నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న, ఇదా జరిగింది.
వద్దు నాయన, ఎవరు చెప్పినా ఏం చెప్పినా వద్దు పద.
సార్, ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని సస్తే వాళ్ళకి ఎవరు సార్ గతి? రూపాయి రూపాయి కష్టపడి ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లు
నోటీస్ ఇవ్వలేరా?
అదే కదా.
లంజ కొడుకు నువ్వులు పెట్టు.
నా కొడుకు గురువు లాగా దొరికిండు. గురువు అదేమొద్దు, మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి. ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా?
మేము కూడా ఓట్లేసినాం నాయన, నువ్వు ఉండాలి బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు, రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నాం, 5 ఏళ్ళకి ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంది అనేది. మేము ఎంత కష్టం.
ఆర్డర్ చేస్తాడు, కాంగ్రెస్ రావాలి కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్ తెలుసా. ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్.
వద్దు నాన్న, ఏ మీడియా వద్దు, ఏమొద్దు పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా. తనకు ఒక ఉపాధే కదా, కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు పెట్టుకొని పోయేవాడు తెలుసా. నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న, ఇదా జరిగింది.
వద్దు నాయన, ఎవరు చెప్పినా ఏం చెప్పినా వద్దు పద.
సార్? ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని సస్తే వాళ్ళకి ఎవరు సార్ గతి? రూపాయి రూపాయి కష్టపడి క్యాంటీన్ పెట్టుకొని ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఈ ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లు వెళ్ళి నోటీస్ ఏం తెలియదు సార్.
ఓనర్ మీకు ఏం చెప్పింది? నోటీస్ ఇవ్వలేరా?
అదే కదా.
ఆ లంజ కొడుకు నువ్వులు పెట్టు, తర్పణం పెట్టు. ఒక రోజు ప్రాణం బిడ్డ ఎంగేజ్మెంట్ వదలాలంటే అంత బాధ అయింది. వీళ్ళ జీవితాలు పోతే ఎంత బాధ అయింది. ఒక్క రోజు ఎంగేజ్మెంట్కి బిడ్డ.
సచ్చినోడు సామాన్లు కూడా తీయని.